హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలోని మటన్ అలానే పొటెల్స్ కలిపి కర్రీ చేయబోతున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుంది. చాలా మంది మటన్ గోంగూర, మటన్ శనగపప్పు, మటన్ ఆలు ఇలా వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ వేసుకొని చేస్తుంటారు కదా. అలానే మా అమ్మ చేసే ఈ మటన్ అలానే పొటెల్స్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో అర కేజీ మటన్ని బాగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్లు కారం, 2 table spoon ginger garlic paste, 1 table spoon salt. Salt సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే ఒక చిన్న స్పూన్తోని గరం మసాలా, ఒక పెద్ద స్పూన్తోని 2 స్పూన్లు ఆయిల్, వీటన్నింటిని చేత్తోని బాగా కలిపేసుకోండి. మసాలాలన్నీ బాగా కలిపేశాక ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. దీనికి కొలత అవసరం లేదు, ముక్కలు మునిగితే సరిపోతుంది. ఇంకేముంది, మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు అలా బాయిల్ చేసుకుందాం. సరిగ్గా 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే కర్రీ అయితే బాయిల్ అయిపోతుంది అనమాట. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మసాలాలు పచ్చివాసన పోయిన తర్వాత కుక్కర్ క్యాప్ అయితే క్లోజ్ చేసుకొని 5 విజిల్స్ వచ్చినంత వరకు మటన్ని బాయిల్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, కుక్కర్లో కాబట్టి 5 విజిల్స్ అని చెప్తున్నాను, తొందరగా అయిపోతుంది. వేరే ఏదైనా ప్యాన్ కానీ లేదంటే గిన్నెలో కానీ చేయాలనుకుంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో అది మీరు గమనించండి. 5 విజిల్ అయిపోయినాయి కదా అని చెప్పి కంగారు కంగారుగా మూత తీసేయకండి. ఆ విజిల్ని పైకెత్తి ప్రెషర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్లో కర్రీని వేరే ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ వాటర్ ఏదైతే ఉందో కర్రీలోని వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిపోయి థిక్గా దగ్గరికి మంచి గ్రేవీ లాగా అయ్యేంత వరకు ఒక 5 నుంచి 10 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అనేది బాగా టైట్ అయిందనమాట, మనకి గ్రేవీ లాగా తయారైంది కదా. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న పొటేల్స్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, వాటర్ అనేది మరీ దగ్గరికి అయిపోకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదు. సో కొంచెం అటు ఇటుగా మధ్యలో ఉన్నప్పుడు మనం పొటేల్స్ని ఇందులో వేసుకొని బాయిల్ పెట్టుకోవాలన్నమాట. సో మూత పెట్టేసుకుంటే ఆవిరికి కూడా ఆ పొటేల్స్ అనేవి మంచిగా బాయిల్ అయిపోతాయి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, టమాటాలు కూడా ఒక 2 టమాటాలు వేసుకున్నాను. టమాటా కట్ చేసి వేసినప్పుడు కెమెరా అయితే ఆఫ్ అయిపోయింది. సో అందుకే వీడియో మీకు చూపించలేకపోయాను. సో చూడండి, మధ్యలో టమాటాలు కనిపిస్తున్నాయి కదా. ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పొటేల్స్ వేసిన ఒక 2-3 నిమిషాల తర్వాత వేసుకోవాలి. ఇలా మనం మధ్య మధ్యలోని మూత తీసి కలుపుకుంటూ ఉంటే అది కర్రీ అనేది అడుగు పట్టకుండా మనకి స్మూత్గా అయితే వస్తుందన్నమాట. సో గైస్ ఫైనల్లీ చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ 80% అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా టైట్గా అయిపోయింది. అలానే పొటేల్స్ కూడా బాగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు దీని మీద మనం కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్కి అలాగే స్మెల్కి కూడా బాగుంటుంది అనమాట. సో మొత్తానికి గుమగుమలాడే mutton పొటెల్స్ కర్రీ రెడీ. గైస్ చూస్తున్నారు కదా లుక్ ఎలా ఉందో, నాకైతే చాలా ఇష్టం అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏ ఐటమ్ చేయాలో కామెంట్ చేయండి.